మన ఏటికొప్పాక మీకు తెలుసు కదా, మన ఏటికొప్పాక. ఒకసారి మన ఎలమంచిలి నుంచి నాకు ఎవరో బొమ్మలు తీసుకొచ్చారు, మన ఏటికొప్పాక బొమ్మలు. ఎంత కష్టపడతారో బొమ్మలు చేసి చేయడానికి. ఆ బొమ్మలు తీసుకొచ్చి వాళ్ళు అడుగుతా ఉన్నారు, మన ఏటికొప్పాక కావాల్సింది ఒక అంకుడు కర్ర అంటాం. నేను నా తోటలో కూడా వేసాను అంకుడు అంకుడు కర్ర చెట్లు. ఆ అంకుడు కర్ర అని చెప్పి పాపం అంతరించిపోతున్న కళ ఏటికొప్పాక బొమ్మలు మంది ఎలమంచిలో ఉన్నది, అంతరించిపోయే కళ. వాళ్ళని చూస్తా ఉంటే మహిళలు, ఆడపడుచులు, పిల్లలు, ఇంకా చెప్పాలంటే పొద్దునే చూశాను పాపం ఒక దివ్యాంగులు, ఆయన కూర్చొని కాళ్ళు పని చేయట్లేదు కానీ బొమ్మలు తయారు చేస్తున్నారు. అంత గొప్ప ఏటికొప్పాక కళా నైపుణ్యం. మరి వారికి కావాల్సిన ముడి సరుకు ఏంటి? వారికి కావాల్సిన ముడి సరుకు అంకుడు కర్ర. అది అడగడానికే జనసేన ఉంది, వారికి నిలబడటానికే జనసేన.
సంతోష్ కుమార్ అండి. మాది ఏటికొప్ప గ్రామం. తండ్రులు మా తాతలు దగ్గర నుంచి కూడా చేతుల ద్వారా బొమ్మలు తయారు చేయడం అన్నది మా వృత్తి అండి. మేము ఎంతో కాలంగా ఇదే వృత్తిని నమ్ముకుంటూ జీవనోపాధి కొనసాగిస్తున్నాం. అలాగే ఈ యొక్క చేతి వృత్తుల్ని ప్రోత్సహిస్తున్న పవన్ కళ్యాణ్ గారికి మా అందరి ఆర్టిజన్ తరఫున జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క చిన్న గిఫ్ట్ ని పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నాం. అంకుడి గారితో చేత్తో తయారు చేస్తామండి బొమ్మలు. రోజు మొత్తం కష్టపడితే నేను, మా భార్య, మా పిల్లలు మొత్తం కష్టపడితే ఒక వెయ్యి రూపాయలు చేస్తాం సార్. ఒక ఫైవ్ హండ్రెడ్ మెటీరియల్ కాస్ట్. అలాగే ఏటికొప్పాక గ్రామం అనేది ఆ మూలనే ఉంది, కానీ నెట్లో కొడితే ఇంటర్నెట్లో వస్తుంది దాని గురించి. దాంట్లో చూసి తెలుసుకోవడమే కానీ మా గురించి మమ్మల్ని ఈ గవర్నమెంట్ ఒకసారి కూడా పట్టించుకోలేదండి.
ఏటికొప్పాక బొమ్మ ఉంది, అది నాకు తెలుసు, నాకు నేను స్వయంగా తిరిగాను. దానికి ఎంకరేజ్మెంట్ ఉండదు. There is a lot of rural youth. Santosh Kumar అంటే సెవెంత్ క్లాస్ చదువుకొని ఇంత ప్యాషనేట్గా ఉంది. It is degree by itself, it is P H D by itself. అందరికీ రాదు ఇది. సో దీని దీనికి ఎలాగ చేయాలి, సో ఇవన్నీ నాకు అవగాహన ఉన్నాయి.
Approaching the saluting dais is the tableau from Andhra Pradesh depicting Etikoppaka wooden toys, an eternal heritage of Andhra Pradesh. A four hundred year old craft tradition celebrated for its eco-friendly, smooth, vibrant and toxin-free toys.
అరే ఒకటి రెండు మూడు
విద్యను నేర్పే బొమ్మలు,
ఆ వినోదాల బొమ్మలు,
బొమ్మలు బొమ్మలు భక్తి చాటే బొమ్మలు,
అరే హస్తకళల హంగులు.
ఏటికొప్పాక బొమ్మలు, బొమ్మలు బొమ్మలు ఆంధ్రప్రదేశ్ బొమ్మలు.
అరే ఒకటి రెండు మూడు
విద్యను నేర్పే బొమ్మలు,
ఆ వినోదాల బొమ్మలు,
బొమ్మలు బొమ్మలు భక్తి చాటే బొమ్మలు.
అరే హస్తకళల హంగులు.